హలో అండి, hi, good morning, welcome to my channel Sravs beauty and home. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? సో మేము కూడా బాగున్నాం. మీరు ఎలా ఉన్నారు? తప్పకుండా నాకైతే షేర్ చేయండి. అందరూ ఏం చేస్తున్నారు, ఎలా ఉన్నారు, మీరు ఏమన్నా ఫేస్ చేస్తుంటే నాకు కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. అక్క మేము ఈ ఇబ్బందితో మేము ఫేస్ చేస్తున్నాం, మాకు దీని గురించి ఏదైనా వీడియో చెయ్యండి అని చెప్పి. సో నాకు తెలిసినవి వీలైనంత వరకు మీతో షేర్ చేయడానికైతే ట్రై చేస్తూ ఉంటానండి. రోజు పిల్లలకి పొద్దున్నే గుడ్డు పెట్టడం చాలా మంచిది. ఈ పిల్లలు కూడా గుడ్డుని చాలా ఇష్టంగా తింటారండి. కొంచెం ఇష్టంగా తినాలి అంటే కొంచెం దాంట్లో సాస్ కలిపి పెట్టండి. జస్ట్ ఏదో లైట్గా అద్దడం అండి, మరీ అంత ఎక్కువ అయితే కాదు. కొంచెం వాళ్ళకి వెగిటేయకుండా బాగుంటుంది అన్నమాట. గగన్కి ఏంటి అంటే ఇప్పుడు ఎగ్జామ్స్ అండి. 10 o'clock వెళ్తాడు స్కూల్కి, 12:30 1 o'clock కల్లా వచ్చేస్తాడనమాట. ఇంకొచ్చిన దగ్గర నుంచి వాడి ఇష్టం అండి, మామూలుగా కాదు. ఇద్దరు ఆడుతూ ఉంటారు, గగన్ యోమిక ఇద్దరు కూడాను. ఇద్దరికిద్దరు తోడు తోడుగా ఆడుకుంటూ ఉంటారండి. ఇక్కడ యోమిక గగన్కి స్నానం చేపించేటప్పుడు యోమికకు కూడా స్నానం చేపించేసి రెడీ చేపించేస్తాను. దీని పాత బట్టలన్నీ కొంచెం టైట్ అవుతున్నాయి అనిపించింది, అందుకే పాత బట్టలన్నీ కూడా వేసేస్తున్నామండి. ఇక్కడ ఏంటి యోమిక కొత్త డ్రెస్ వేసుకుంది ఈరోజు అని అనుకోవచ్చు మీరు. ఏం లేదండి, అంటే కొత్తదే బట్ ఓల్డ్ డ్రెస్ అనమాట, అంతే. మళ్ళీ పాతదైపోతుంది అంటే కొంచెం పొట్టు అయిపోతుంది, యోమిక పెరిగిపోతుంది కదా. ఇంకొంచెం అయితే యోమికకి ఈ డ్రెస్ వేసినప్పుడు బాగా పొడవుగా ఉందండి. ఇప్పుడు ఈ డ్రెస్లో చూడండి కొంచెం పైకి వచ్చేసింది చూసారా. సో ఇలా ఉంటుంది చూడండి, అది ఎలా కూర్చొని తింటుందో అసలుకి. పెద్దవాళ్ళు ముసలోళ్ళు కూర్చొని తింటారు చూసారా, సో అలా కూర్చొని తింటుంది. మా వారు ఉన్నప్పుడు అంటూ ఉంటారనమాట, మా నాయనమ్మలాగా ఉంటుంది, మా నాయనమ్మలానే ఉంటుంది యోమిక అట్లా అని చెప్పి. సో అట్లానే ఆయన చూసుకోకుండా వెళ్ళిపోయారు. యోమిక పెద్దవ్వడం, యోమిక పెళ్ళి, ఇదంతా కూడాను. అదే నేను రోజు బాధపడుతూ ఉంటానండి. అంటే మనం బ్రతికేది పిల్లలు. ఫ్రెండ్స్, మీరు కూడా నాలానే సమస్యలతో బాధపడుతున్నారా? మీ మనసులో ఒక సమస్యతో మీరు సతమతం అవుతున్నారా? మీ పెళ్లి సమస్యలు, సంతానం సమస్యలు, ఆస్తికి సంబంధించిన తగాదాలు, అన్నదమ్ముల మధ్య గొడవలు, ఏవైనా కానీ ఒక ప్రాబ్లంతో మీరు సఫర్ అవుతుంటే శ్రీ కనకదుర్గాదేవి జ్యోతిష్యాలయం అండి. ఫోన్ ద్వారానే జ్యోతిష్యం చెప్పబడును. ఒకసారి ఈ నెంబర్కి కాల్ చేయండి, మీకు ఒక మంచి పరిష్కారం అనేది దొరుకుతుందని నేను ఆశిస్తున్నానండి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, ఓకేనా ఫ్రెండ్స్? కోసం కదా పిల్లలు అచ్చట ముచ్చట, పిల్లలకి కొన్ని కొన్ని ఉంటాయండి, అవన్నీ చూసుకోకుండా వెళ్తే అది ఇంకా మనం చెప్పలేమన్నమాట. ఇంకంతే, మనం పిల్లలకి అనేది దేనికి అంటే వాళ్ళని మంచిగా చూసుకోవడానికి కదా. సో ఆ విషయాలు నేను ఎంత మర్చిపోతే అంత బాగుంటుంది. కానీ ఎంత మర్చిపోదామన్నా నాకు మైండ్లో నుంచి పోవట్లేదండి. సో వాళ్ళకి ఇంక Egg పెట్టిన తర్వాత గగన్ బాబుని స్కూల్కి పంపించేశానండి. స్కూల్కి పంపించిన తర్వాత ఇది సాయంత్రం మళ్ళీ స్టార్ట్ చేశాను vlog. ఈరోజు ఎందుకో అసలు చాలా రోజుల తర్వాత అండి, దాదాపు ఒక 3 మంత్స్ తర్వాత అనమాట ఇది చేసుకుంటుంది. ఇది వచ్చేసి మనకి పులావ్ లాగా ఒక పులావ్ లాగా, అంటే వెజ్ పులావ్ ఏం కాదు, ఒక bagara rice లాగా చేస్తున్నాననమాట. చూడండి. బట్ నాకు దీనికంటే వెజ్ పులావ్ అంటే చాలా ఇష్టమండి. అది బావుంటదనమాట. ఎప్పుడన్నా ఒకసారి అలాగా ప్లెయిన్ bagara rice కానీ, ప్లెయిన్ పులావ్ గానీ చేసుకొని chiken curry చేసుకోవడం అంటే బాగా ఇష్టమండి. సో, అట్లాగా చేస్తా ఉంటాను. ఎప్పుడన్నా నాకు బాగా బుద్ధి పుట్టినప్పుడు మాత్రమే చేస్తానండి. మిగిలిన టైంలో అయితే అస్సలు కాదనమాట. ప్రాసెస్ అనేది ఇలానే ఉంటుందండి. పెద్ద తేడా అయితే ఏమీ ఉండదు. ఫస్ట్ మసాలా దినుసులు, మన బిర్యానీ ఐటెమ్స్ అన్నీ ఏసుకోవాలి. తర్వాత మీకు వెజ్ పులావ్ అయితే ఆనియన్ ముక్కలతో మనకి మొత్తం అన్ని ముక్కలు కీరా మనకొచ్చేసి టొమాటో ముక్కలు, ఆనియన్, పొటాటో, అలానే గ్రీన్ పీస్ ఇవన్నీ ఏసుకుంటే చాలా బావుంటదనమాట. చాలా టేస్టీగా ఉంటదండి. క్యారెట్ ఏసుకోండి, బీట్రూట్ ఏసుకోండి, టేస్ట్ మాత్రం అద్దిరిపోతుంది ఇవన్నీ ఏసుకుంటే. మనకి వెజ్ పులావ్‌కి ఇవంతా చాలా బావుంటదండి. ఇక్కడ నేను జస్ట్ నార్మల్ ప్లెయిన్ పులావ్ చేస్తున్నాను కాబట్టి జస్ట్ ఓన్లీ టొమాటో యాడ్ చేశాను. అల్లం వెల్లుల్లి పేస్ట్, మసాలా దినుసులు, బిర్యానీ ఐటమ్స్, నెక్స్ట్ ఆనియన్స్ ఇవి మాత్రమే యాడ్ చేశాను. ఇవంతా మంచిగా వేగాలండి. వేగిపోయిన తర్వాత ఇక్కడ వాటర్ బాస్మతి రైస్‌కి 1 గ్లాస్‌కి 1 గ్లాసే అండి వాటర్. అంతకంటే ఎక్కువ వద్దు. గంట ముందు నానబెట్టుకోవాలి. గంట ముందు నానబెట్టుకోకుండా అప్పటికప్పుడు నానబెట్టుకుంటే ఒక గ్లాస్‌కి 2 గ్లాసులు పడతాయండి. సో, అలా కాకుండా ఒక పావుగంట అయింది నానబెట్టాలనుకుంటే గ్లాస్, గ్లాసున్నర సరిపోతుంది. సో, అట్లా ఎట్లైనా బాస్మతి రైస్‌కి చాలా తక్కువ పడతదండి. కానీ అప్పటికప్పుడు ఏసేసుకుంటే మాత్రం నానబెట్టకుండా మీకు 2 గ్లాసులు పడతాయండి గ్లాస్‌కి. సో, అట్లా మీరు యాడ్ చేసుకోవాల్సుంటుంది బాస్మతి రైస్‌కి మాత్రం. అంటే నాకు అట్లానే సరిపోయింది. ఇంక ఇక్కడ గంట ముందు నానబెట్టామండి. గంట ముందు నానబెట్టడం వల్ల నేను ఒక గ్లాసే వేశాను గ్లాస్‌కి. సో, ఇంకట్లా ఇది మంచిగా ఉప్పేసుకొని ఉప్పగా ఉండాలన్నమాట వాటరు. ఉప్పేసుకున్న తర్వాత మీరు చూసుకోండి ఎలా ఉన్నాయి ఏంటి అని చెప్పి. ఆ తర్వాత వాటర్ బాగా మరగాలండి. వాటర్ బాగా మరిగిన తర్వాత ఇంక అప్పుడు మనము బిర్యానీ రైస్ అనేది యాడ్ చేసుకోవాల్సి ఉంటుంది. నెక్స్ట్ ఇంక ఇక్కడ పక్కన వచ్చేసి చికెన్ కర్రీకి అయితే రెడీ చేస్తున్నానండి. ఈరోజు కొంచెం కొత్తగా చేస్తున్నాను చూడండి. ఎప్పుడు చేసే విధంగా రొటీన్ chiken curry కాకుండా మంచిగా ఫుల్గా గ్రేవీ వచ్చేటట్లు చేస్తున్నాను. ఎట్లయినా చికెన్ కర్రీలోకి కొంచెం కొబ్బరి వేస్తేనే ఆ టేస్ట్ బాగుంటుందని నేను అనుకుంటున్నానండి. కొబ్బరి అయినప్పుడు కొంచెం నాకు తెలుస్తుంది అనమాట, అరే కొబ్బరి వేయలేదు కదా టేస్ట్ ఎలా ఉంటుంది అంటే కొంచెం ఆ స్మెల్ అనేది లేకపోవడం వల్ల కొంచెం నాకు అంత ఇదే అని ఫుల్ఫిల్ టేస్ట్ అని అనిపించట్లేదండి. కొంచెం కొబ్బరి యాడ్ చేసుకోండి, మరి అంత ఎక్కువ కదా, ఒక పొలకన్నా యాడ్ చేసుకొని టేస్ట్ చాలా బాగుంటుంది. కొబ్బరి యాడ్ చేసుకుంటే మనకి హోటల్స్లో అట్లాగా కొబ్బరి యాడ్ చేస్తారు కంపల్సరీగా. నార్మల్ chiken curry, కోడి కర్రీ, సో అలాంటి వాటిలో కొబ్బరి యాడ్ చేస్తారండి. సో ఇంక ఇక్కడ గంట ముందు నానబెట్టుకున్న బాస్మతి రైస్ అయితే యాడ్ చేస్తున్నా. ఇది కుక్కర్లో చేసుకుంటే చాలా ఫాస్ట్గా అయిపోతుందండి. నార్మల్గా ఏంటి అంటే కొంచెం టైం టేకెన్ అనమాట.
కుక్కర్‌లో అయితే మనకి చక్కగా 3 విజిల్స్ వస్తే అయిపోయిందని అర్థమైపోతుంది. నార్మల్ ఏంటంటే పొద్దుగూకులు మూత తీసుకొని చూసుకుంటా ఉండాలి. అది నాకైతే అస్సలు నచ్చదండి. సో, ఇంక నెక్స్ట్ ఇక్కడ కుక్కర్‌కి పైన విజిల్ పెట్టేసి 3 విజిల్స్ అండి. అంతకంటే ఎక్కువ అవసరం లేదు. ఎందుకంటే నేను గ్లాసున్నర బియ్యం వేసాను అంతే, అంతకంటే ఎక్కువ వేయలేదు. సో, ఇవి మనకి మంచిగా వేగిపోయాయి చూసారా? ఈ కర్రీకండి ఇవి. వేగిపోయినవి తీసి పక్కన పెట్టేసుకోండి. పక్కన పెట్టేసుకున్న తర్వాత దీంట్లో మళ్ళీ మనం కర్రీ అనేది ప్రిపేర్ చేసుకోవాల్సి ఉంటుంది. దీన్ని మీరు మిక్సీ పట్టేసుకోవాల్సి ఉంటుందండి. దీంట్లో కొంచెం అయితే ఆయిల్ ఉంటుంది. ఇంకొంచెం ఆయిల్ యాడ్ చేసుకొని చికెన్ పీసెస్ అనేవి యాడ్ చేసుకోండి. ఇదిగోండి. దీంట్లో ఇంకా మనకందరికీ తెలిసిందే కదండీ! చికెన్ పీసెస్ యాడ్ చేసుకున్న తర్వాత ఉప్పు, కారం, పసుపు ఇంక ఇవన్నీ యాడ్ చేసుకుంటా ఉండాలి. సో, చికెన్ ముక్కలు మాత్రం మంచి మంచి ముక్కలు తెచ్చుకోండి. మీరు మీ అంతటికి మీరు వెళ్తే షాప్‌కి. సో, ఇంక నేనే మా ఇంట్లో మొగరాయిని అయిపోయానండి. ఇంక అన్నిటికీ నేనే అనమాట. బిఫోర్ కూడా చాలా వరకు అన్నీ నేనే చేసేదాన్నండి. తను ఇంట్లో కావాల్సిన సరుకులు ఇవన్నీ కూడా తీసుకొచ్చి ఇచ్చేవాళ్ళనమాట. సో, నాకెలా ఉండేవాడంటే ఒక మంచి బెస్ట్ ఫ్రెండ్ లాగా ఉండేవాడండి తను. అన్నిట్లో నాకు తోడుగా ఉండేవాడనమాట. సో, ఇప్పుడు అన్నీ నేనే ఒంటరిగా చేసుకోవాల్సొస్తుంది. అది ఆ పెయిన్ అది తెలుస్తదండి. అది అనుభవించే వాళ్ళకి తెలుస్తదనమాట. చూసే వాళ్ళకంటే అనుభవించే వాళ్ళకి తెలుస్తది. చూసేవాళ్ళు ఏమనుకుంటారంటే, ఎంజాయ్ చేస్తున్నావు హస్బెండ్ లేకుండా, అలా ఉన్నావు, ఇలా ఉన్నావు అంటారు. పడే వాళ్ళకి తెలుస్తది కానీ, మిగిలిన వాళ్ళు ఎవ్వరికీ కూడా ఏమీ తెలియదండి. అది అనుభవించే వాళ్ళకి మాత్రమే తెలుస్తుందనమాట. చూసే వాళ్ళకి, మాట్లాడే వాళ్ళకి ఎన్నో ఉంటది. ఏమి హస్బెండ్ లేకుండా ఏం ఎంజాయ్‌మెంటో కూడా నాకు అర్థం కాలేదు. నిజంగా చెప్తున్నాను. ఎక్కడికి బయటికి వెళ్ళడానికి ఉండదు. ఇంట్లో అంటే ఒక మ్యారీడ్ లైఫ్ అనేది అది ఇంక మనము ప్రపంచాన్ని మర్చిపోతామండి. మన ఇంట్లో మన వాళ్ళు ఉంటే ప్రపంచంతో మనకి పని లేదనమాట. సో, అలా ఉంటది. అలా ఉన్న ప్రపంచాన్ని ఇప్పుడు నేను ఎలోన్ అయిపోయాను. ఒంటరిగా ఫ్యామిలీని నడపడం అది చాలా కష్టమైన పననమాట.
సో నన్ను
చాలామంది అడుగుతున్నారండి, మీ గోల్డ్ ఏమైంది? మీ గోల్డ్ ఏమైంది? చెప్పండి, చెప్పండి అని చెప్పి. సో, చెప్తానండి. చాలామందికి చాలా డౌట్స్ ఉన్నాయండి నా పర్సనల్ లైఫ్ గురించి, నా ఫ్యామిలీ గురించి, అన్నిటి గురించి. అంటే నన్ను ఇంతలాను పట్టించుకుంటున్నారా? ఇంతలా నా గురించి ఆలోచిస్తున్నారా? అన్న థాట్ నాకైతే వచ్చేస్తుందనమాట. హ్యాపీనెస్సే, కానీ వాళ్ళ డౌట్స్ అనమాట. ఏమైంది? ఏంటి? అసలుకి ఏం చేసుకున్నారు? మీకు మీ దగ్గర ఇప్పుడేం లేవా డబ్బులు? సంథింగ్ ఈ క్వశ్చన్స్ అన్నీ నన్ను అడుగుతున్నారనమాట. నేను చెప్తానండి, ఈ వీడియోలో మొత్తం అంతా షేర్ చేస్తాను. చూస్తూ ఉండండి. నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇందాక నేను తీసాను కదా టొమాటో, దీంట్లో కొన్ని జీడిపప్పులు యాడ్ చేసుకొని మీరు మిక్సీకి వేసేసుకోండి. మిక్సీకి ఒక మంచి పేస్ట్ లాగా యాడ్ చేసుకోండి. సో ఇది మనకి మంచిగా ఉడుకుతూ ఉంటుందండి. దీంట్లో నేను ఎలాంటి వాటర్ వేయలేదండి. నార్మల్గా మనకి చికెన్లో నుంచి వాటర్ వస్తాయి చూసారా, ఆ వాటరే అండి.
చికెన్ తెచ్చుకునేటప్పుడు జాగ్రత్త అండి. ఈ మధ్యకాలంలో చికెన్ బ్రెస్ట్‌కి ఇంజెక్షన్స్ ఇవన్నీ ఇస్తున్నారు. మనం చెప్పలేమండి. ఎక్కువగా నాటుకోడి తెచ్చుకొని తినడం బెస్ట్ అని నేను చెప్తాను. కానీ ఇంకా తప్పదు కదా! ప్రతి ఒక్కళ్ళు కూడా నాటుకోడిని బేర్ చేయలేరు. చాలా రేట్ ఉంటుందండి. 400, 500 కిలో అలా ఉంటుందన్నమాట. అంటే మటన్ కంటే నాటుకోడి ఇంకా ఎక్కువ రేట్ ఉంటుందండి. మటన్ వచ్చేసి 800 ఉంటుంది. నాటుకోడి వచ్చేసి కిలో 400, 500 సో అలా ఉంటుందన్నమాట. వైజాగ్‌లో ఉన్నప్పుడు నేను ఎక్కువగా నాటుకోడే తీసుకునేదాన్నండి. ఎన్ని డబ్బులు ఖర్చయినా కానీ నాటుకోడే తెప్పించుకునే వాళ్ళం అనమాట. టేస్ట్‌గా టేస్ట్ ఉంటుంది. హెల్త్‌కి కూడా చాలా మంచిది నాటుకోడి. సో అట్లనే అనుకునేదాన్ని నేనైతే. ఎక్కువగా అదే తెప్పించుకొని తినేవాళ్ళం. సో ఇంక దీంట్లో ఇది కూడా వేసేసిన తర్వాత కొంచెం వాటర్ యాడ్ చేసుకోండి ఇట్లాగా. మీ ఇష్టం అండి. అంటే మీ దానికి సరిపడా వాటర్ యాడ్ చేసుకోండి. దీంట్లోనే మీరు ఇంకొంచెం కొబ్బరి యాడ్ చేసుకుంటే బాగుంటుంది. అంటే కొబ్బరి టేస్ట్, కొబ్బరి యాడ్ చేయని టేస్ట్ నాకు తెలిసిందని నా ఒపీనియన్ అండి. ఇదిగోండి ఉప్పు కూడా యాడ్ చేసుకోండి. కారం చాలా తక్కువ వేసాను, అందుకే అంత రెడ్డిష్గా అయితే లేదండి. పిల్లలు తినాలి కదా అని చెప్పి కారం చాలా తక్కువ. అందులో బిర్యానీలోకి కొంచెం కారం ఉంటే ఎట్లా అని చెప్పి నేను బాగా స్పైసీ తింటాను. మిగిలిన వాళ్ళందరూ కూడా కొంచెం కారం తక్కువే తింటారు. నాకు స్పైసీ ఇష్టం. స్పైసీ స్పైసీగా కారం కారంగా ఉండే ఫుడ్ అంటే బాగా ఇష్టం అండి. అంటే మరీ అంత ఎక్కువ కాదు, కళ్ళల్లో నుంచి నోట్లోంచి నీళ్ళు ఊరాలన్నమాట, నీళ్ళు కారిపోవాలి. సో అట్లా ఇష్టంగా తింటాను ఎప్పుడన్నా జలుబు చేసినప్పుడు. సో అట్లా తినడానికైతే ట్రై చేస్తాను. ఇంక ఇక్కడ వచ్చేసి మొత్తం అంతా మంచిగా ఉడుకుతుంది చూసారా. ఇంకా లాస్ట్ కొంచెం ఒక 20 మినిట్స్లో దించుతాం అనంగా గరం మసాలా యాడ్ చేసుకోండి, చికెన్ మసాలా యాడ్ చేసుకోండి. చికెన్ గరం మసాలా ఇది నేను అన్నిట్లోకి యూస్ చేస్తూ ఉంటానండి. బాగుంటుంది, టేస్ట్ వైజ్ అయితే చాలా బాగుంటుంది. ఇంకా అన్నిట్లోకి మనకి చికెన్ ఫ్రైలోకైనా, చికెన్ కర్రీలోకైనా, మటన్లోకైనా అన్నిట్లోకి గరం మసాలా చాలా బాగుంటుందండి. చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఒకసారి నేను మీతో షేర్ చేస్తానండి తప్పకుండా. జస్ట్ అన్ని మసాలా దినుసులు యాడ్ చేసుకుని, అంటే క్వాంటిటీలు ఉంటాయండి, ఎట్లా పడితే అట్లా యాడ్ చేస్తే మనకు కొంచెం మంట ఎక్కువైపోతుంది అనమాట, ఘాటు ఎక్కువైపోతుంది. అలా కాదు, ఘాటు సమానంగా ఉండాలి, మనకి కర్రీకి సరిపడా టేస్ట్ రావాలి అంటే మంచిగా ఉండాలన్నమాట. ఇంక ఇక్కడ వచ్చేసి మంచిగా ఉడుకుతూ మంచిగా దగ్గరకు ఉడుకుతుంది చూసారా మీరు. సో అలాగ ఎప్పుడైనా కానీ చికెన్లో మంచి గ్రేవీ ఉండేలాగా చూసుకోండి. నేనేం చేస్తానంటే ఫస్ట్ రోజు chiken curry తింటామండి, తర్వాత రోజు దోశలకు నానేసుకుని ఆ గ్రేవీ దోశల్లోకి తింటాం. టేస్ట్ చాలా బాగుంటుందండి అలాగైతే. నెక్స్ట్ ఇంక ఇక్కడ వచ్చేసి మా బిర్యానీ రెడీ అయిపోయింది. అప్పుడు పెట్టుకొని తినేస్తున్నారు. నాకు లేట్ అయిపోయింది అనమాట తినడం అయితే. సో ఇక్కడ అమ్మ వాళ్ళు పెట్టుకుంటున్నారు, అన్నయ్యకి అమ్మకి. ఇంక ఇక్కడ నాకు వచ్చేసి నేను పెట్టుకుంటున్నాను. ఇదిగోండి chiken curry. Chiken curry చాలా దగ్గరగా ఉడికిందండి, చాలా బాగుంది. ముక్కలు కూడా బాగా మెత్తగా అయ్యాయి. నెక్స్ట్ అక్కడ వచ్చేసి మనకి బిర్యానీ కూడా.
బిర్యానీ అయితే చాలా టేస్టీగా ఉందండి. అంటే రెండు అలా అంటే బిర్యానీ అనొచ్చు, పులావ్ అనొచ్చు, మీ ఇంటికి ఎవరైనా గెస్ట్లు వచ్చేటప్పుడు అలా అయినా చేసుకోవచ్చండి. టేస్ట్ వైజ్ అయితే సూపర్గా ఉంటుందన్నమాట. చెప్తున్నాను కదా, జాగ్రత్తగా వినండి, జాగ్రత్తగా చేసుకోండి. ఓకే, నచ్చితే మాత్రం తప్పకుండా ట్రై చేయండి మీ ఇంట్లో. సో నా గోల్డ్ వచ్చేసి ఏమైందంటే చెప్తాను వినండి. మా వారికి అప్పుడు ఆపరేషన్ జరిగింది కదండి. 2 ఆపరేషన్లు జరిగాయి. ఒక ఆపరేషన్ వచ్చేసి ఫెయిల్ అయింది, ఇంకొక ఆపరేషన్ వచ్చేసి మళ్ళీ జరిగింది కదా. తనకి బాల్ వేశారు ఇటు సైడు, మనకి కొంచెం హిప్ కిందన, హిప్ కరెక్ట్ ఎగ్జాక్ట్ హిప్ దగ్గరే అండి తనకి బాల్ వేశారనమాట. ఆ బాల్ వేయడానికి, ఆపరేషన్ చేయడానికి అప్పుడు డబ్బులు లేవు. సో అందుకు నేను నా గోల్డ్ ఇచ్చానమాట తనకి. తన పేరు మీద పెట్టుకున్నాడండి బ్యాంక్లో. సో ఏంటంటే అప్పుడు అంత నాలెడ్జ్ లేదు నాకు నిజంగా చెప్పాలి అంటే. ఇంకా నేను ఒకళ్ళు బాధపడుతుంటే నేనది చూసుకొని ఓర్చుకోలేనండి. ఒకళ్ళు నా ముందు కుమిలిపోతున్నా, బాధపడుతున్నా నేను అది ఓర్చుకోలేనన్నమాట. సో అందులో తను నా హస్బెండ్. సో తన కోసం ఆ మాత్రం నేను చేయలేనా అని చెప్పి నా గోల్డ్ ఇచ్చేసాను. పెట్టుకో, వెళ్ళి ఆపరేషన్ చేయించుకో, నువ్వు హ్యాపీగా ఉంటే మన ఫ్యామిలీ హ్యాపీగా ఉంటుంది అని చెప్పి. నీకంటే అంటే మన ఫ్యామిలీలో ఒకళ్ళు హెల్త్ బాగాలేక ఏడుస్తుంటే ఫ్యామిలీ అంతా హ్యాపీగా ఎలా ఉండగలరండి? అందులో ఫ్యామిలీకి మెయిన్ రోల్ తను. సో అందుకే తనకి ఇచ్చేసాను అనమాట. తను పెట్టుకున్నాడు, ఆపరేషన్ చేయించుకున్నాడు. ఆపరేషన్ కూడా పర్లేదు, సక్సెస్ అయింది. అంటే సక్సెస్ అవ్వడం అంటే ఇంకేం లేదండి, ఎక్కువసేపు నిలబడకూడదు అనమాట తను. ఎక్కువసేపు కొంచెం ఎక్కువసేపు నిలబడకుండా కూర్చొని ఉండాలి. ఎక్కువసేపు బండి నడపకూడదు, కారు కూడా ఎక్కువసేపు నడపకూడదండి. అంటే జీవితంలో కేర్ ఎక్కువగా తీసుకోవాల్సి ఉంటుంది తనకు. అందులో షుగర్ ఉంది కాబట్టి ఇంకా బాగా సర్లే అంతా అయిపోయింది, అంతా బేర్ చేశాను నేను కూడా. అంతా ఆపరేషన్కి ఒక 2.5 lakh అలా అయిపోయిందనమాట. సో అట్లాగా బ్యాంక్లో గోల్డ్, అది చాలా గోల్డ్ ఉందండి బ్యాంక్లో. సో ఇప్పుడు ఆ బ్యాంక్ బుక్స్ కూడా నా దగ్గర లేవన్నమాట. అవి మా మదర్ ఇన్ లా హోమ్లోనే ఉన్నాయి. తెలీదు అసలుకి గోల్డ్ ఇంకెప్పుడు నా దగ్గరికి వస్తుందో కూడా తెలియదండి. వాళ్ళు ఇంకా ఏమీ చెప్పలేదన్నమాట. ఆ గోల్డ్ గురించి అయితే ఇంకా నాకు అసలుకి ఏమీ చెప్పలేదు, దాని గురించి దేని గురించి నాకు చెప్పలేదులేండి. యోమిక ఉంది కదా, గోల్డ్ చాలా ఇంపార్టెంట్ అండి. నేను చాలా బాధపడుతున్నాను. సర్లే తనకంతా బాగానే అయిపోయింది కదా అని అనుకున్నాను. అంతలోకి ఇలా జరిగింది. హెల్త్ ఇష్యూస్ చెప్పలేమండి, కానీ హెల్త్ పట్ల చాలా కేర్ తీసుకోవాలని అయితే నేను చెప్తాను. ఎప్పుడూ నేను తనకు ఒకటే చెప్తా ఉండేదాన్ని, మన హెల్త్ మనమే కేర్ తీసుకోవాలి, ఎవరు వచ్చి మనకి కేర్ చేయరండి. సో తనకు కూడా నేను ఇదే చెప్తా ఉంటా. నేను ఎక్కువ కూడా హెల్త్ పట్ల బాగా కేర్ తీసుకుంటానండి. అది అసలుకి మామూలు కేర్నెస్ కాదనమాట. ఎంత కేర్ అంటే తనకి ఆ షుగర్ ఉండడం వల్ల తనకి ఎంతో డైట్, ఆ రెసిపీస్ అన్నీ చేసేదాన్ని, అదంతా ఫాలో చేపించేదాన్ని, అంతా ముందుకు తీసుకెళ్ళేదాన్ని అనమాట. షుగర్ చాలా కంట్రోల్లో ఉండేలాగా చూసేదాన్ని. కానీ ఎప్పుడు ఏ టైం ఎలా ఉంటుందో ఎవ్వరు చెప్పలేరండి. ఏ టైంలో ఎవరికి హెల్త్ ఇష్యూస్ వస్తాయో ఎవ్వరు చెప్పలేరు. లోపల బాడీ పార్ట్స్ ఎలా ఉంటాయో కూడా చెప్పలేమన్నమాట. సో అంతలోకి ఇలా జరిగింది. కానీ ఇప్పుడు గోల్డ్ అయితే నా దగ్గర లేదండి. అది బ్యాంక్లో ఉందో లేకపోతే ఎవరి దగ్గర ఉందో కూడా నాకు తెలియదు అనమాట నిజంగా ఇప్పుడైతే. ఎందుకంటే బ్యాంక్ బుక్స్ కూడా నా దగ్గర లేవండి. నేను బాధపడుతూ ఉంటాను, ఎందుకు నేను అలా చేశాను, నా పేరు మీద పెట్టి ఇవ్వచ్చు కదా. నన్ను అందరూ తిట్టారనమాట, ఎవరైనా అలా ఇచ్చేస్తారా గోల్డ్, వాళ్ళ చేతులకి ఇచ్చేస్తారా? సో అందరూ నన్ను ఏమన్నారంటే, కడుపుకి అన్నం తింటున్నావా, గడ్డి తింటున్నావా, నీకెవరైనా హెల్ప్ చేశారా, నీకెవరన్నా ఇంతవరకు నువ్వు వెళ్ళి అన్ని రోజులైంది కాపురానికి, నీకెవరన్నా ఇది తీసుకోమ్మా అని హెల్ప్ చేశారా చెప్పు, నువ్వు అంత నమ్మకం పెట్టుకొని ఇచ్చావు, ఇప్పుడు నీ చేతుల్లోకి ఏముంది అని చెప్పి నన్ను అంటూ ఉంటారండి. నాకు మేము ఎవరికన్నా మా స్టోరీ చెప్పినా కూడా అలానే, తప్పు నీదే తప్పు, నువ్వు సరిగ్గా పట్టించుకోలేదు, నువ్వు సరిగ్గా ఇది చేయలేదు, డబ్బు గురించి పట్టించుకోలేదు, దేని గురించి కేర్ చేయలేదు, అన్నీ ఖర్చు పెట్టేసుకున్నావు, ఇప్పుడు నీ ఫ్యామిలీకి ఏముంది, నీకు ఇద్దరు పిల్లలు మిగిలారు, నువ్వు మిగిలావు. సో ఇలా నాకు చెప్తా ఉంటారండి. నేను బాధపడుతూ ఉంటాను. ఏమవుతుంది దాని గురించి అసలుకి ఏమి చెప్పట్లేదండి. వాళ్ళని అడిగినా కూడా ఎప్పుడు ఇస్తారు ఏంటి అని అడిగినా కూడా ఏం చెప్పట్లేదన్నమాట. అసలు ఏం ఊసేమీ లేదు. అదే అంటే మా గోల్డ్ అని చెప్పి అంటున్నారనమాట వాళ్ళు. సో అసలుకి నాకైతే ఏమీ అర్థం కావట్లేదన్నమాట. ఉన్న ఒక్క ఆధారాన్ని కూడా పోగొట్టుకున్నానేమో అని చెప్పి నేను బాధపడుతూ ఉంటానండి. తనకేమో హఠాత్తుగా ఇలా జరిగింది. నేను ఎప్పుడూ ఎక్స్పెక్ట్ చేయలేదండి ఇలాంటివి నా లైఫ్లో జరుగుతాయని, ఎప్పుడూ ఎక్స్పెక్ట్ చేయలేదు. ఓయ్ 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 చిట్టి తల్లి చిట్టి తల్లి చిట్టి తల్లి బంగారం. సో నేను అది యోమిక గురించి అనే అనుకున్నానండి. యోమిక ఆడపిల్ల కదా, ఆడపిల్లకి ఎంతో కొంత గోల్డ్ ఉండాలి కదా, గోల్డ్ లేకపోతే ఎలాగండి ఈ రోజుల్లో. సో నేను ఇంక అట్లా అంటే మా వారే కదా, ఎప్పుడైనా తెచ్చుకోవచ్చు గోల్డ్, ఎప్పుడైనా తెస్తారులే అనే ఉద్దేశంతో నేను ఇచ్చాను. కానీ చివరికి ఇలా జరిగిపోయింది. ఇప్పుడు నా చేతుల్లో అసలుకి ఏమీ లేదనమాట. చూసారా?